కరెంట్ అఫైర్స్ ప్రీవియస్ డీఎస్సీ పేపర్స్ బిట్స్. శ్రీమతి ఇందిరాగాంధీని ఏ సంవత్సరంలో ఒలింపిక్ ఆర్డర్తో సత్కరించారు? ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల ఎనభై, ఆప్షన్ బి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, ఆప్షన్ సి పంతొమ్మిది వందల ఎనభై రెండు, ఆప్షన్ డి పంతొమ్మిది వందల ఎనభై మూడు. So the answer is option D పంతొమ్మిది వందల ఎనభై మూడు. శ్రీమతి ఇందిరాగాంధీని పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో ఒలింపిక్ ఆర్డర్తో సత్కరించారు. నెక్స్ట్, క్రింది వాటిలో శీతాకాల ఒలింపిక్ క్రీడల్లో నిర్వహించే క్రీడ ఏది? Option A ice hockey, option B skating, option C speed skating, option D పైవన్నీ. So the answer is option D పైవన్నీ. శీతాకాలంలో ఒలింపిక్ క్రీడల్లో నిర్వహించే క్రీడలు ice hockey, skating, speed skating మొదలైనవన్నీ కూడాను. నెక్స్ట్, కామన్వెల్త్ క్రీడలను మొదట్లో ఏమని పిలిచేవారు? Option A British Colonies Sports Festival, option B British Empire Sports Festival, option C Royal Colonial Games, option D British Colonial Games. So the answer is option B British Empire Sports Festival. Commonwealth క్రీడలను మొదట్లో బ్రిటిష్ ఎంపైర్ స్పోర్ట్స్ ఫెస్టివల్ అని పిలిచేవారు. నెక్స్ట్, మొట్టమొదటి కామన్వెల్త్ క్రీడలు పంతొమ్మిది వందల ముప్పైవ సంవత్సరంలో ఎక్కడ ప్రారంభమయ్యాయి? Option A Hamilton Canada, option B London England, option C Auckland New Zealand, option D Kingston Jamaica. So the answer is option A Hamilton Canada అన్నమాట. మొట్టమొదటి కామన్వెల్త్ క్రీడలు పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో హమిల్టన్లో ప్రారంభమయ్యాయన్నమాట. నెక్స్ట్, పంతొమ్మిది వందల ముప్పై కామన్వెల్త్ గేమ్స్లో ఎన్ని దేశాలు పాల్గొన్నాయి? ఆప్షన్ ఏ తొమ్మిది, ఆప్షన్ బి పదకొండు, ఆప్షన్ సి పదిహేను, ఆప్షన్ డి పదహారు. So the answer is option B పదకొండు. పంతొమ్మిది వందల ముప్పై కామన్వెల్త్ గేమ్స్లో పదకొండు దేశాలు పాల్గొన్నాయి. నెక్స్ట్, కామన్వెల్త్ గేమ్స్ సాధారణంగా ఎన్నేళ్లకు ఒకసారి జరుగుతాయి? ఆప్షన్ ఏ మూడు సంవత్సరాలకు ఒకసారి, ఆప్షన్ బి నాలుగు సంవత్సరాలకు ఒకసారి, ఆప్షన్ సి ఐదు సంవత్సరాలకు ఒకసారి, ఆప్షన్ డి ఖచ్చితమైన కాల పరిమితి అన్నది లేదు. So the answer is option B నాలుగు సంవత్సరాలకు ఒకసారి. కామన్వెల్త్ గేమ్స్ సాధారణంగా నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో ఏ సంవత్సరాలలో కామన్వెల్త్ గేమ్స్ రద్దు చేయబడ్డాయి? ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల నలభై రెండు, ఆప్షన్ బి పంతొమ్మిది వందల నలభై ఆరు, ఆప్షన్ సి పంతొమ్మిది వందల నలభై రెండు నలభై ఆరు, ఆప్షన్ డి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. So the answer is option C పంతొమ్మిది వందల నలభై రెండు నలభై ఆరు మధ్యకాలంలో. నెక్స్ట్, మొట్టమొదటి ఆసియా క్రీడలను ఏ సంవత్సరంలో నిర్వహించారు? ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల నలభై ఏడు, ఆప్షన్ బి పంతొమ్మిది వందల యాభై ఒకటి, ఆప్షన్ సి పంతొమ్మిది వందల యాభై తొమ్మిది, ఆప్షన్ డి పంతొమ్మిది వందల యాభై ఎనిమిది. So the answer is option B పంతొమ్మిది వందల యాభై ఒకటి. మొట్టమొదటి ఆసియా క్రీడలను పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరంలో నిర్వహించారు. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో మొదటి ఆసియా క్రీడలను నిర్వహించిన దేశం ఏది? Option A Indonesia, option B పూర్వ సోవియట్ యూనియన్, ఆప్షన్ సి భారతదేశం, option D Thailand. So the answer is option C భారతదేశం. మొదటి ఆసియా క్రీడలను నిర్వహించినటువంటి దేశము భారతదేశము. నెక్స్ట్, క్రింది వాటిలో ఆసియా క్రీడలను అత్యధికంగా నాలుగు సార్లు నిర్వహించిన దేశం ఏది? ఆప్షన్ ఏ భారతదేశం, option B Thailand, option C దక్షిణ Korea, option D Japan. So the answer is option B Thailand. Asia క్రీడలను అత్యధికంగా నాలుగు సార్లు నిర్వహించినటువంటి దేశము థాయిలాండ్. నెక్స్ట్, రెండు వేల ఇరవై ఆరులో కామన్వెల్త్ క్రీడలు ఎక్కడ నిర్వహించనున్నారు? Option A Europe Japan, option B Bangkok Thailand, option C Busan దక్షిణ Korea, option D state of Victoria Australia. So the answer is option D state of Victoria ఆస్ట్రేలియాలో కామన్వెల్త్ క్రీడల్ని రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నిర్వహించనున్నారు. నెక్స్ట్, మొట్టమొదటి శాప్ క్రీడలు ఏ సంవత్సరంలో జరిగాయి? ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, ఆప్షన్ బి పంతొమ్మిది వందల ఎనభై ఐదు, ఆప్షన్ సి పంతొమ్మిది వందల ఎనభై ఏడు, ఆప్షన్ డి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. So the answer is option A పంతొమ్మిది వందల ఎనభై నాలుగు మొట్టమొదట శాప్ క్రీడలు అనేవి జరిగాయి అన్నమాట. నెక్స్ట్, మొట్టమొదటి శాప్ క్రీడలు ఎక్కడ జరిగాయి? Option A Dhaka Bangladesh, option B Kolkata భారతదేశం, option C Colombo Sri Lanka, option D Kathmandu Nepal. So the answer is option D Kathmandu Nepal అనమాట. మొట్టమొదటి శాప్ క్రీడలు ఖాట్మండ్లో జరిగాయి అన్నమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి.